Hi guys, welcome to our channel. ఎవరు మాయలో పడకూడదు అనుకుంటామో వాళ్ళ మాయలోనే పడిపోయాడు నిఖిల్. ఇక అసలు విషయానికి వస్తే ఇది మేమంటున్న మాట కాదు, హౌస్లో ఉన్న నైనిక అలాగే సీత. ఇక బిగ్ బాస్ హౌస్లో ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో భాగంగా నిఖిల్కి ఒక పవర్ఫుల్ ఎగ్ దొరికింది. ఎప్పుడైతే ఆ పవర్ఫుల్ ఎగ్ దొరికిందో బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఆ గుడ్డు దొరికిన నిఖిల్కి మీ టీంలో ఎవరు నెక్స్ట్ చీఫ్ కంటెండర్గా నీతో పాటు పోటీ చేస్తారో వాళ్ళ పేరు బిగ్ బాస్కి తెలియచేయాలని తెలియచేశారు. ఇందులో భాగంగా ఇంకొక ట్విస్ట్ పెట్టారు. ఎవరైతే చీఫ్గా నిలబడాలనుకుంటున్నారో వాళ్ళని నిఖిల్ను ఒప్పించుకోవచ్చు అని ట్విస్ట్ పెట్టడంతో మిగిలిన నలుగురు కూడా నిఖిల్ని ఇక పదే పదే సార్లు నేను చీఫ్గా అవుతానంటే దానికి కారణం ఇది అది అంటూ చెప్పుకొచ్చారు. వీళ్ళందరూ ఒకెత్తైతే మన సోనియా అయితే నిఖిల్కి ఏమీ తెలియనట్టు, నిఖిల్ నీకు ఫస్ట్ నుంచి ఎవరైతే నీకు హెల్ప్ చేశారో, టాస్కులు ఎవరైతే బాగా ఆడారో, నిన్ను ఎవరైతే గైడెన్స్ చేశారో అవన్నీ గుర్తుపెట్టుకొని ఇండైరెక్ట్గా నువ్వు నాకే ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా నిఖిల్ వెనకాల తిరుగుతుంది సోనియా లైవ్లో. మరి నిజంగా నిఖిల్ సోనియాకి ఇచ్చాడంగో ఇంకా అనుకున్నదంతా అయిపోయినట్టనే చెప్పాలి. మరి మొత్తంగా సోనియా చీఫ్ కంటెండర్గా అవ్వడానికి నిఖిల్ సపోర్ట్ చేస్తాడా? నిజంగానే సోనియా ఈ ప్రభావతి టూ పాయింట్ ఓలో గేమ్ ఆడిందా బాగా అనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.